నమస్తే, MCTV news కి స్వాగతం. ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నూతన సంవత్సరంలో ఆనందాలు వెల్లివిరియాలి. ఎమ్మెల్యే నవాజ్ భాషా ఆంగ్ల నూతన సంవత్సరాది 2024లో నియోజకవర్గంలోని ప్రతి ఇంట్లో ఆనందాలు వెల్లివిరియాలని, ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఎమ్మెల్యే నవాజ్ బాషా శుభాకాంక్షలు తెలిపారు. నియోజకవర్గ ప్రజలకు టీడీపీ జనసేన నాయకుల శుభాకాంక్షలు. madanapalle నియోజకవర్గ ప్రజలకు టీడీపీ జనసేన నాయకులు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కొత్త ఏడాది కొత్త ఆలోచనలు, కొత్త ఆశయాలతో ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలని ఆకాంక్షించారు. నూతన సంవత్సరం 2024 సందర్భంగా ఎమ్మెల్యే నవాజ్ బాషా నియోజకవర్గ ప్రజలకు, వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు, అభిమానులు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. 2024లో ఇంటింటా ఆనందాలు వెల్లివిరియాలని, ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరికి భగవంతుడి ఆశీస్సులు సంపూర్ణంగా లభించాలని ఆకాంక్షించారు. పేద ప్రజల అభ్యున్నత ధ్యేయంగా సీఎం జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తూ అనేక సంక్షేమ పథకాలతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముందుకెళుతోందన్నారు. నూతన సంవత్సరంలో జరగనున్న ఎన్నికల్లో మంచి మనసున్న ప్రజానాయకుడు జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకుందామని పిలుపునిచ్చారు.
మనోళ్ళు తీయండి ఒకటి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇంటికి వెళ్ళిపోతివా? ఇంటికి వెళ్ళిపోతివా? మటన్ చికెన్ లేదు. పెద్ద ఓనరు, చిన్న ఓనరు, మధ్యలో మామ.
బయట
బయట.
madanapalle నియోజక ప్రజలందరికీ కూడా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. అందరికీ ఆరోగ్యంగా, సంతోషంగా ఈ సంవత్సరం అందరికీ కూడా మంచి జరగాలని దేవుని ప్రార్థిస్తూ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, పెద్ద రామచంద్ర గారికి, ఎంపీ ముత్యాల గారికి అందరికీ కూడా తరపు నుంచి నియోజక ప్రజలందరూ కూడా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుని మీ అందరికీ దేవుడు మంచి ఆరోగ్యంతో ఆశీస్సు మంచి జరగాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
madanapalle పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే నా స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు, నా శ్రేయోభిలాషులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం madanapalle ప్రజలు, దేశంలో ఉన్న అందరూ సుఖ సంతోషాలతో, ఆరోగ్య ఐశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటూ పట్టణ ప్రజలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
madanapalle పట్టణము, మళ్ళా madanapalle మండలము ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రజలంతా ఆయా ఆరోగ్యాలతో, సుఖ సంతోషంతో ఈ 2024 శుభాకాంక్షలు తెలుపుకుంటూ నమస్కారం.
పురవంక ప్రజలకి మరియు 31వ వార్డు మా కుటుంబ సభ్యులకి, వైఎస్ఆర్ అభిమానులకి 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ రవీంద్ర.
కొత్త ఆకాంక్షలు, ఆశయాలతో నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్న తరుణంలో నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరికి టీడీపీ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు దొమ్మలపాటి రమేష్, షాజహాన్ బాషా, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు, జనసేన రాయలసీమ కో కన్వీనర్ గంగారపు రామ్దాస్ చౌదరి, జ్ఞానాంబిక విద్యా సంస్థల కరస్పాండెంట్ డాక్టర్ రాటకొండ గురుప్రసాద్ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలిపారు. 2024 సంవత్సరంలో ప్రజలు తీసుకునే నిర్ణయం రాష్ట్ర పురోగతికి మేలుమలుపు కావాలన్నారు. ప్రజా నిర్ణయం ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం, శాంతి భద్రతలపై ప్రభావం చూపిస్తోందన్నారు. 2024 సంవత్సరం అందరిలో కొత్త ఉత్సాహాన్ని, సుఖ సంతోషాలను అందించాలని కోరుకున్నారు.
అన్న ఓకే
ఎవరు వచ్చినా స్పందించేస్తాడు.
అన్న, మీరు ఇటు పక్క రండి అన్న, ఇటు పక్క రండి అన్న. ఓకే అన్న, అన్న చూడన్న. ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న. అన్న ఎస్ అన్న, ఎస్ అన్న. అక్క దాంట్లో వచ్చింది బాగానే. ఓకే ఎస్. జరుకు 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 అన్న. ఓకే అన్న.
చూడు అన్న, చూడన్న అన్న, ఎస్ అన్న. దా అన్న. ఏమో నాకు తెలియదు. మళ్ళీ ఇక్కడ వచ్చి ఫ్రేమ్ సెల్లి పిచ్చుకోపోదు అన్న దగ్గర. అన్న ఓకేనా?
మనకేయాలి, మనకంతా ఫోటో ఫోటో. అనేది నువ్వే ఫస్ట్ ఇంట్లో ఉంటావు.
అందరికీ నమస్కారం. madanapalle కాన్స్టిట్యూన్సీ ప్రజలకు, అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు, మా రైతులకు, యువతులకు అందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. ఈరోజు దాదాపు వందల కొద్ది మనుషులు నా కోసం వచ్చి శుభాకాంక్షలు తెలుపుకుంటూ వాళ్ళు వచ్చి తన సంతోషాన్ని చాటుతున్నారు. తప్పకుండా నేను కూడా అదే బాధ్యతతో నా కాన్స్టిట్యూన్సీ ప్రజలతో ఉన్నాను, ఉంటానని చెప్పి తెలియజేస్తూ, మనము ఇంకా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి, దేశానికి మంచి పరిపాలన రావాలా. ఈరోజు ఈ madanapalle కాన్స్టిట్యున్సీకి గత 10 ఏళ్ళ నుంచి ఏమాత్రం అభివృద్ధి నోచుకొని madanapalle కాన్స్టిట్యున్సీకి ఇక ముందు మన అందరితో కలిసి మనం కలిసి నడుస్తూ madanapalle అభివృద్ధి ధ్యేయంగా ట్రాఫిక్ సమస్యలు, అదేవిధంగా రైతుల సమస్యలు, అదేవిధంగా యువత ఉపాధి సమస్యలు, యువకులకు ఉద్యోగాలు లేవు, ఇవన్నీ మనం వాళ్ళకి అన్ని సహాయం చేస్తూ ముందడుగు వేసుకుంటూ అందరితో కలిసి నడవడానికి కంకణం కట్టుకుంటూ ప్రజానాయకుడిగా ప్రజల మంచిగా పనిచేయడానికి మనం అందరం కలిసి, మీరు నాతో నేను మీతో కలిసి నడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీరు కూడా నాతో ఉన్నారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Wish you happy new year.
madanapalle నియోజకవర్గ ప్రజలకు, చిత్తూరు జిల్లా ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నా మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరం మీరు ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, భగవంతుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని madanapalle నియోజకవర్గం నుంచి అత్యధికంగా తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు, వ్యక్తిగతంగా నా హితులు, సన్నిహితులు, మిత్రులందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఇక్కడ నిమ్మనపల్లి మండలానికి చెందిన నాయకులందరూ కూడా వచ్చారు. వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఖచ్చితంగా ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మైత్రి ఇట్లాగే కలకాలము కొనసాగాలని, ఈ రాష్ట్రంలోని రాక్షస పాలన పోవాలనంటే, ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పాలనని పాతరేయాలంటే రెండు పార్టీలు కలిసి రాబోయే అసెంబ్లీ ఎన్నికల కురుక్షేత్ర సంగ్రామం madanapalle నియోజకవర్గంలో జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపించడానికి కార్యకర్తలు, నాయకులందరూ కూడా ప్రతిజ్ఞ పూనారు. కాబట్టి మరొకసారి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ madanapalle నియోజక ప్రజలందరూ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
2024 నూతన సంవత్సరం సందర్భంగా madanapalle నియోజకవర్గ ప్రజలకు, మరి ముఖ్యంగా మహిళా అక్కచెల్లెళ్లకు, రైతులకు, విద్యార్థులకు, వ్యాపారస్తులకు, ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి ఒక్క సామాజిక వర్గానికి మరియు మా జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరియు 2024లో కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి, అలాగే madanapalle నియోజకవర్గ మా ప్రీతమ నాయకులు షాజహాన్ బాషా గారికి మరియు వారి కుటుంబ సభ్యులకు, madanapalle తెలుగుదేశము మరియు మా మిత్రపక్షమైన జనసేన నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరము ప్రతి ఒక్క కార్యము దిగ్విజయంగా విజయవంతం కావాలని చెప్పి, ప్రతి ఒక్క కుటుంబం సంతోషంగా ఉండాలని చెప్పి, చేపట్టిన ప్రతి ఒక్క పని సక్సెస్ఫుల్గా ముందర జరగాలని చెప్పి, 2024లో తెలుగుదేశము మరియు మా మిత్రపక్షం జనసేన ఐక్యతతో ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ, ప్రభుత్వంలో రాబోయే కొత్త ప్రభుత్వంలో ప్రజలు సుఖశాంతులతో సంతోషంగా గడుపుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి madanapalle నియోజకవర్గ ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
madanapalle నియోజక ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ దేవదేవుడు ప్రజలందరినీ సుఖశాంతుల్లో ఉంచాలని, ఈ సంవత్సరం 2024లో అందరూ బాగుండాలని కోరుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం.
madanapalle నియోజకవర్గం ప్రజలకు మరియు అన్నమయ్య జిల్లా మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి మరియు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి, తర్వాత 2024లో ఖచ్చితంగా ఈ madanapalle నియోజకవర్గం నుంచి రమేష్ అన్నను ఎమ్మెల్యేగాను, చంద్రబాబు నాయుడు గారిని సీఎం ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి మా ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారం, సెలవు తీసుకుంటాం.
ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా madanapalle మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ పెద్దలు గౌరవనీయులు దొమ్మలపాటి రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈరోజు madanapalle నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దురహంకారమైనటువంటి ప్రభుత్వం ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని ఈ సంవత్సరంలో ఇంటికి పంపించాలని చెప్పి, అదేవిధంగా గవర్నీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు కానీ హరిజన గిరిజన మైనార్టీ వర్గాలకు న్యాయం చేసే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ, madanapalle నియోజకవర్గంలో మా గురువు గారు దొమ్మలపాటి రమేష్ అన్న గారు ఎమ్మెల్యేగా ఈ madanapalle నియోజకవర్గాన్ని రూపురేఖలన్నీ మార్చి ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నటువంటి ఈ మదనపల్లిని మళ్ళీ సరైన గాడిలో పెట్టేటువంటి సరైన నాయకుడు దొమ్మలపాటి రమేష్ అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి madanapalle నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అదే జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా ముందుకు పోతే తెలుగుదేశం జెండా రెపరెపలాడుతుందని విన్నవించుకుంటున్నాను.
madanapalle నియోజకవర్గ ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, పూర్వపు విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, madanapalle పట్టణ ప్రజలకు, రైతు సోదరులకు అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. ఈ 2024వ సంవత్సరం కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రతి ఒక్క ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో తులతూగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, madanapalle నియోజకవర్గ ప్రజలందరూ కూడా భగవంతుని ఆశీస్సులు కలగాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
బులెటిన్లో ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
5, 4, 3, 2, 1.
Happy New Year, y'all.
ఓకేనా? అందరికీ నమస్కారం. నూతన సంవత్సరం సందర్భంగా మా రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథున్ అన్న గారికి, madanapalle నియోజకవర్గ శాసనసభ్యులు నవాజ్ బాషా అన్న గారికి, madanapalle నియోజకవర్గ ప్రజలందరికీను, కుర్వ కుల బంధువులకి మరియు మా కస్టమర్ దేవుళ్ళకి, శ్రేయాభిలాషులకి, చేనేత కార్మికులకి నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు. ఇదే సందర్భంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు Dandu Ramanjulu, Kuruba corporation director, Ramanjulu silks and sarees, silk town, Nigativarapalli, Madanapalle.
అందరికీ నమస్కారం. వచ్చే కొత్త సంవత్సరంలో అన్ని వర్గాల ప్రజలు, రైతులు, విద్యావంతులు, రాజకీయ నాయకులు అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పి, మంచి ప్రభుత్వాలు వచ్చి ప్రజలందరికీ న్యాయం జరిగేట్లా ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పి, అందరికీ చౌడేశ్వరి దేవి ఆశీస్సులు కలగాలని చెప్పి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నేను సిద్ధప్ప.
నమస్కారం. ఈ రాబో 2024 సంవత్సరము నూతన సంవత్సరం సందర్భంగా గౌరవనీయులు madanapalle నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నవాజ్ బాషా గారికి, అలాగే గౌరవ ఎంపీ గారు నితిన్ రెడ్డి గారికి, గౌరవ చైర్పర్సన్ మనూజా గారికి, గౌరవ వైస్ చైర్పర్సన్స్కి, గౌరవ కౌన్సిల్ సభ్యులందరికీ, అదేవిధంగా మున్సిపల్ సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి, వాలంటీర్లకి అందరికీ కూడా ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా పట్టణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈ సంవత్సరంలో, ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా మరి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తూ మరొకసారి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Back to news. Madanapalle revenue డివిజన్లోని ప్రజలందరూ నూతన సంవత్సరంలో సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఆర్డీఓ ఎంఎస్ మురళి అన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా ఆర్డీఓ ఎంఎస్ మురళికి సబ్ కలెక్టరేట్ సిబ్బంది, రెవెన్యూ డివిజన్లోని పలువురు అధికారులు ఆయనకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు నూతన సందర్భంగా మన madanapalle డివిజన్లోని ప్రజలందరూ కూడా విషెస్ తెలుపుతూ అందరూ కూడా ఈ సంవత్సరం సస్యశ్యామలంగా ఆరోగ్యంతో మంచి అభివృద్ధికి తోడ్పడాలని అందరికీ కోరుకుంటూ, భారతదేశంలో ఉండే సాంప్రదాయాలని గౌరవిస్తూ మంచిని కోరుకుంటూ మన విలువలను పెంచుకుంటూ అందరూ కూడా ఆహ్లాదంగా ఆనందంగా గడపాలని అందరూ కూడా మనం డివిజన్ ఉండే అందరూ ప్రజలు కూడా కోరుకుంటారు. Thank you.
ఇటు వచ్చేయండి మాస్టర్.
మొన్న జాయిన్ అయ్యారమ్మా మీరు? ఓకే, thank you. మొన్న కొత్తగా వచ్చిన
బాగా తీసుకో. కింద పెట్టు, కొంచెం కిందికి పెట్టు ఫోటో.
ఈరోజు నూతన సందర్భంగా మన madanapalle డివిజన్లోని ప్రజలందరూ కూడా విషెస్ తెలుపుతూ అందరూ కూడా ఈ సంవత్సరం సస్యశ్యామలంగా ఆరోగ్యంతో మంచి అభివృద్ధికి తోడ్పడాలని అందరికీ కోరుకుంటూ, భారతదేశంలో ఉండే సాంప్రదాయాలని గౌరవిస్తూ మంచిని కోరుకుంటూ మన విలువలను పెంచుకుంటూ అందరూ కూడా ఆహ్లాదంగా ఆనందంగా గడపాలని అందరూ కూడా మనం డివిజన్ ఉండే అందరూ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. Thank you.
Chowdeshwari అమ్మవారి ఆశీస్సులు నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని ఆలయ కార్యదర్శి ప్రభాకర్ అన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా చౌడేశ్వరి అమ్మవారిని దర్శించుకునేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చేశారు. ఈ సందర్భంగా అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి పూజలు, అభిషేకాలు నిర్వహించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
వచ్చేసినాడు కదా. భక్తాదులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం సందర్భంగా శ్రీ చౌడేశ్వరి దేవి దేవస్థానం నందు శ్రీ చౌడేశ్వరి అమ్మవారి భక్తాదులందరికీ కూడా మొట్టమొదటిసారిగా శాకాంబరి అలంకరణలో భక్తాదులకు దర్శనమిస్తున్నారు. కావున భక్తాదులందరూ కూడా చౌడేశ్వరి దేవి దేవస్థానానికి విచ్చేసి అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాం. అలాగే ఈ సంవత్సరం అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని శ్రీ చౌడేశ్వరి అమ్మవారిని మరీ మరీ ముఖ్యంగా కోరుకుంటున్నాం.
ప్రపంచంలో అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రం అయోధ్య ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు వాల్మీకి మహర్షి పేరు పెట్టి ప్రారంభించిన భారత ప్రధాని నరేంద్ర మోడీకి, యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్కు, శ్రీరాముని భక్తులందరికీ వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు పులి శ్రీనివాసులు కృతజ్ఞతలు తెలిపారు. నేడు మదనపల్లి వాల్మీకి సంఘం కార్యాలయంలో టౌన్ అధ్యక్షుడు వలసల మంజునాథ్ నేతృత్వంలో బీజేపీ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. వాల్మీకి మహర్షి శ్రీరాముని మార్గాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించాలని సూచించారు.
స్లోగన్స్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. 2024 సంవత్సరంలో ఎస్టీ సాధన, 2024 సంవత్సరంలో వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. నా పేరు పులి శ్రీనివాసులు. ఈరోజు డిసెంబర్ 30వ తేదీ ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి అయోధ్యకు, అయోధ్య ధామ్కు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు వాల్మీకి మహర్షి నామకరణం చేయడం, వాల్మీకి మహర్షిని తలుచుకోవడం, ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహిస్తున్నటువంటి, జయప్రదం చేస్తున్నటువంటి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, మరి యూపీ గవర్నమెంట్ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారికి, మరియు ఆ బీజేపీ కుటుంబ సభ్యులందరికీ, ఈ కార్యక్రమానికి అన్నింటికి కూడా ఆర్థికంగా, సామాజిక ప్రతి ఒక్క అంశాన్ని కూడా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఆ శ్రీరాముని భక్తులందరికీ వాల్మీకి ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకులందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్. నా పేరు చద్దల జయసింహ, రాష్ట్ర ఉపాధ్యక్షునిగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం, ఇక్కడ వచ్చిన వాల్మీకి కుల పెద్దలందరికీ నమస్కారం చేస్తూ, వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ శ్రీనివాసులు ఆదేశాల మేరకు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ మనం వాల్మీకులు బలోపేతం చేసి వాల్మీకులు ఐక్యతగా ఉండి, ఇప్పుడు ఎలాగైతే నరేంద్ర మోడీ గారు విమానాశ్రయానికి మన వాల్మీకి పేరు పెట్టారో, అలాగే రాబోయే రోజుల్లో మన వాల్మీకుల ఎస్టీ జాబితాలో కూడా చేర్చాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే వాల్మీకులంతా ఐక్యతగా ఉంటున్నారు. రాబోయే రోజుల్లో వాల్మీకి సత్తాలు చూపిస్తామని, అదేవిధంగా వాల్మీకులు గమనించి ఇప్పుడు ఎలాగైతే విమానాశ్రయానికి వాల్మీకి నామకరణం చేశారో, అలాగనే వాల్మీకులకి రావాల్సిన నిధులతో పాటు వాల్మీకి ఎస్టీ జాబితాలు కూడా చేర్చాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై వాల్మీకి, జై జై వాల్మీకి, జై శ్రీరామ్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నూతన సంవత్సరంలో ఆనందాలు వెల్లివిరియాలి. ఎమ్మెల్యే నవాజ్ భాషా ఆంగ్ల నూతన సంవత్సరాది 2024లో నియోజకవర్గంలోని ప్రతి ఇంట్లో ఆనందాలు వెల్లివిరియాలని, ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఎమ్మెల్యే నవాజ్ బాషా శుభాకాంక్షలు తెలిపారు. నియోజకవర్గ ప్రజలకు టీడీపీ జనసేన నాయకుల శుభాకాంక్షలు. madanapalle నియోజకవర్గ ప్రజలకు టీడీపీ జనసేన నాయకులు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కొత్త ఏడాది కొత్త ఆలోచనలు, కొత్త ఆశయాలతో ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలని ఆకాంక్షించారు. ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.